ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేతత్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. వృషభ రాశి వారికి ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలు ఈ యొక్క సెప్టెంబర్ మాసములో విపరీతంగా ఉంటాయి. గత కొంతకాలముగా ఎటువంటి వ్యసనములతో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే ఈ మాసములో వ్యసనాలకి దూరపడటం మనం చూడవచ్చు. ఇది పూర్తిగా కేతువు యొక్క ప్రభావము వృషభ రాశి వారి మీద ఉంది. జ్ఞానకారకుడు ఒక రకమైనటువంటి చైతన్యాన్ని తెచ్చిపెడుతున్నాడు. చాలామంది వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఇత పూర్వము కూడా రాత్రి పడుకునే ముందు అనుకుంటారు, రేపు పొద్దున్నే వాకింగ్కి వెళ్ళిపోవాలి, యోగా చేసేయాలి, ప్రాణాయామం చేసేయాలి, గుళ్ళకు వెళ్ళాలి, దాన ధర్మాలు చేయాలి, భగవత్ ప్రవచనాలు వినాలి, ఏదో వారికి తెచ్చినట్టుగా వారు అనుకుంటూ ఉంటారు. కానీ ఈ మాస ప్రారంభం నుంచే ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక భావాలు పిల్లల నుంచి పెద్దల దాకా అందరిలో కూడా కలుగుతాయి. ఎవరిలోనైనా వృషభ రాశారండి మాది, మాకు కలగట్లేదు అంటే గ్రహస్థితి ప్రభావం చాలా దారుణంగా ఉందని మీరు అనుకోండి. అలాంటి భావనలు ఏం కలగట్లేదండి, ఇంకా చెడు వ్యసనాల మీద, పార్టీల మీద మనసుకు వెళుతోంది, అబ్బబ్బే పూజలు పునస్కారాల మీద నాకు మనసు రావట్లేదు అంటే ఇంకా నీకు ఈ యొక్క కేతువు కంటే కూడా ప్రభావితమైనటువంటి గ్రహాలు శని, కుజుడు, రవి, రాహువు మీ మీద ప్రభావాన్ని చూపుతున్నాయి, మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వట్లేదు, ఎదగనివ్వట్లేదు అని మీరు తప్పనిసరిగా అనుకోవచ్చు. వృత్తి వ్యాపారాల్లో కూడా చాలా సాత్వికతని కలిగి ఉంటారు. ఎంత సాత్వికత అంటే ఎవరైనా ఏదైనా గట్టిగా చెప్పినా కూడా ఎందుకురా అబ్బాయి అంత గట్టిగా చెప్తావు, నెమ్మదిగా చెప్పు అని ప్రేమతో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. మార్పుని గమనించవచ్చు వృషభ రాశి వారిలో. ముఖ్యంగా ప్రతి దానిని కూడా భగవత్ ఇచ్ఛ అనేటువంటి ఒక భావనతో మీరు తీసుకుంటారు.
కాబట్టి ఈ మాసములో సర్వము కూడా శుభమే మీకు జరగాలి అని నేను ఆశిస్తున్నాను. మనము విదేశాలలో ఉన్నటువంటి వృషభ రాశి వారి జాతకం చూసుకున్నా వారికి కూడా కోపగ్రస్తులైతే కోపం తగ్గటము, ఇక్కడ పెద్ద మ్యాజిక్ ఏం లేదండి. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణని మనం తీసుకోవాలి. నమ్మకం అనేటువంటి విషయం మీద మనము నిలకడగా ఉంటే కోపం తగ్గుతుంది. ఏదో ఒక పారాసిటమాల్ మనం వేసుకుంటే జ్వరము తగ్గింది అని మనం భావిస్తూ ఉంటాం. అది మన భావన. ఆ మందు లోపలికి వెళ్ళి పనిచేసింది, అది పనిచేయడం వల్ల ఏదో యాక్టివ్నెస్ వచ్చింది, మనము వెంటనే అన్ని పనుల్లో కూడా చొరవ తీసుకుని వెళ్ళగలుగుతున్నాము. అది ఒక నమ్మకము. ఇది వేసుకుంటే నాకు పనిచేయదు అని మనం అనుకుంటే, ఒకవేళ మన శరీరము లేవాలనుకున్నా మన నమ్మకము, అపనమ్మకము మనల్ని డామినేట్ చేసి మనల్ని లేవనివ్వదు. కాబట్టి నమ్మకం ప్రధానం. కోపాన్ని తగ్గించుకుంటానికి ప్రయత్నం చేయండి. విదేశాలలో ఉన్నవాళ్ళు నమ్మకాన్ని పెట్టుకోండి. భగవంతుణ్ణి నమ్మటము అంటే ఏదో మనం పూజలు చేస్తామండి, విపరీతమైనటువంటి ఆరాధన, అన్ని స్తోత్రాలు నాకు వచ్చు, ఇది కాదు నమ్మకం. ఎదుటవారు చెప్పేది వినటము కూడా నమ్మకమే. మన మంచి కోరినటువంటి వారికి మనము సహాయపడటము కూడా నమ్మకమే. ఆపత్కాలంలో మనల్ని రక్షించినటువంటి వారు, ఆపత్కాలంలో మనతో ఉన్నటువంటి వారిని మనము విశ్వసించటమే ప్రధానమైనటువంటి నమ్మకం. కాబట్టి అబద్ధాలు ఆడకుండా నిజాయితీగా ధర్మబద్ధముగా ఉండగలిగితే గనక నమ్మకం అనేటువంటి దాని యొక్క విలువ మనకు తెలుస్తుంది. అబద్ధాలు ఆడుతూ ఉంటాం, మనము నిజాయితీగా ఉండలేం, నమ్మకం మాత్రం ఉంటుందండి అంటే అక్కడ నమ్మకం అనేటువంటిది లేనే లేదు. మనము ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు, మనలోనే మనం పరీక్షించుకోవచ్చు. కాబట్టి విశ్వసించండి. కులదైవం యొక్క చిత్రపటాన్ని తరచూ దర్శనం చేయండి. విదేశాలలో ఉన్నటువంటి వారు, మీ ఇంటికో దేవుడు ఉంటాడు, మీ గ్రామానికి ఒక దేవత ఉంటుంది, మీరు తరతరాలుగా కూడా ఒక స్వామిని కొలుస్తూ ఉంటారు. ఆ స్వామి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. అటువంటి స్వామి చిత్రాన్ని కానీ అమ్మవారి చిత్రాన్ని కానీ దర్శనము చేయండి. విదేశాలలో ఉన్నటువంటి వారు నమ్మకాన్ని పెట్టుకోండి. అలాగే నమ్మకముతో ఉండండి. అత్యుత్సాహాన్ని ప్రదర్శించి ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎవరికీ కూడా మధ్యవర్తిత్వం ఉండకండి.
ఆ ఏముందిలేండి ఒక పూట గురించే కదా అని చెప్పి ఉండకండి. డాంబికమైనటువంటి మాటలను చెప్పకండి. అలాగే విద్యార్థులు కూడా మీ యొక్క విద్యాబుద్ధుల మీద మీరు శ్రద్ధను పెట్టండి. ఏదో బరువులు మోస్తున్నట్టు భావించకండి. మీరు చదువుకోకపోతే, సక్రమమైనటువంటి చదువు మీకు రాకపోతే రానున్న రోజులలో మీరు నిలదొక్కుకోవటం కష్టం. ప్రస్తుతం ఉన్నటువంటి కాంపిటీషన్లో మనం ఎంతో వేగంగా అందరితో మమేకమై వెళ్ళాలి. అలాగే కళాత్మకమైనటువంటి విద్యలు అంటే కొన్ని కళాత్మకమైనటువంటివి క్రికెట్ కూడా కళయే, వాలీబాల్ కూడా కళే, టెన్నిస్ కూడా కళే, భరతనాట్యము కూడా కళే. ఇవన్నీ కళాత్మకమైనటువంటి విద్యల మీద దృష్టిని పెట్టండి, విజయం సాధిస్తారు. ఇక్కడ వృషభ రాశిలో ఉన్నటువంటి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నారు. వారికి ఒక శుభవార్త అయితే గనక ఈ సెప్టెంబర్ మాసంలో వినబడుతుంది. నమ్మండి, చెప్పాను కదా, నమ్మకాన్ని పెట్టుకోండి. విశ్వాసముతో గనక మీరు నేను చెప్పినది చేస్తే తప్పనిసరిగా మీరు ఒక శుభవార్తనైతే వింటారు. ఎవరిని కూడా కించపరచొద్దు, ఎవరిని కూడా హేళన చేయొద్దు, ఎవ్వరి గురించి కూడా అసభ్యంగా మాట్లాడి బాధ కలిగే విధంగా మనం ప్రవర్తించకూడదు. ముఖ్యంగా పురుషులు, వృషభ రాశిలో ఉన్నటువంటి కుర్రవాళ్ళు, యూత్, పదిహేను నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యసనాలకి లోబడేటువంటి సమయము కూడా ఇదే. పోలీసుల దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది, సమాధానాలు చెప్పాల్సి వస్తుంది, మధ్యవర్తిత్తులు రావాల్సి వస్తుంది, వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది. కుమారుడు గురించో లేకపోతే అల్లుడు గురించో తలదించుకునేటువంటి స్థితి పెద్దవారికి కొంత సంభవిస్తుంది. దీనికి కారణం ఏమిట్రా అంటే మనము అత్యంత ఓవర్తో ఉండటం. కొన్ని కొన్ని విషయాలు మన దగ్గర పనిచేస్తున్న వాళ్ళని హేళనగా మాట్లాడటం, తిట్టటము, ఎందుకు చేయరు అని చెప్పి రుబాబు చేయటము, కొంత కోపాన్ని మనం తగ్గించుకోగలగాలి వృషభ రాశి వారు. అందుకనే మీకు ముందరలోనే చెప్పాను, మీకు ఈ యొక్క మాసములో సెప్టెంబర్ మాసంలో ఆధ్యాత్మికమైనటువంటి చింతనలు కలగకపోతే ఈ సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. అలాగే ఆరోగ్యం పట్ల పౌర్ణమి తర్వాత, ఇక్కడ ఈ యొక్క సెప్టెంబర్లో మనకి ఏడవ తారీఖు పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి తర్వాత గ్రహణ ప్రభావము చేత కొంత వీక్గా ఉంటారు. మాకెందుకండి గ్రహణ ప్రభావం వీకు, మాకు రానే రాలేదు కదా, మా నక్షత్రములో లేదు కదా అని. కానీ గ్రహణ సమయంలో ఎవరమూ తినకూడదు.
ఒక్క నక్షత్రములో ఉన్నటువంటి వారు కానీ ఆ రాశి వారు కానీ కాదు, ఎవరము కూడా తినకూడదు. ఎక్కడా కూడా మనము మలమూత్రాలను కూడా విసర్జన చేయకుండా భగవంతుణ్ణి ధ్యానము చేయాలి. ఈ సమయంలో చేసేటువంటి ధ్యానము లక్షింతల ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి తస్మాత్ గ్రహణ సమయమునందున జాగ్రత్తగా ఉండాలి వృషభ రాశి జాతకులు. అలాగే దాన ధర్మాల విషయాలలో మంచి అవగాహనను పెంచుకోండి. తప్పనిసరిగా వృషభ రాశి జాతకులు ఒక గోమాతని దత్తత తీసుకుని పోషించండి. మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద సమస్య నుంచి అణువంత సమస్య వరకు కూడా గోమాతని మీరు దత్తత తీసుకుని పోషించడం ద్వారా తొలగుతుంది. ఇదేమీ కష్టమైనటువంటి పని కాదండి. ఒక ఆవుకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకి మనము చెల్లించి గోవుని మనం దత్తత తీసుకుని పోషిస్తే ఎంత శుభం జరుగుతుంది, ఎంత దైదీప్యమానముగా మన జీవితం ఉంటుంది. ఒక గో సంరక్షకుడిగా గుండె మీద మనం చేయి వేసుకుని హాయిగా నిద్రించవచ్చు. మన భారతదేశంలో భారత భూమిపై మనం ఉంటూ సకల జనులు కూడా దేవీ దేవతలుగా భావించేటువంటి ఆ గోమాతని మనము దత్తత తీసుకుని పోషించడం కంటే కూడా గొప్ప భాగ్యము మనకు మరొకటి ఉంటుందా చెప్పండి. కాబట్టి వృషభ రాశి జాతకులు గోమాతని పూజించటము, గోమాతని దర్శించటము, గోమాతని పోషించటము చాలా ప్రధానం. అలాగే గణపతిని ఎక్కువగా స్మరణ చేయండి. గణపతి దేవాలయంలో నవరాత్రులలో ఏదైనా ఒక మంచి హోమము కానీ కార్యక్రమం కానీ చేయించుకోండి. వృషభరాశి జాతకులు శుభమైనటువంటి అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. మంగళం మీకు కలుగుతుంది. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతీతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టకం నవమం సిద్ధిధాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు దేవీ నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా మనం చేసుకుంటున్నాం. రెండవసారి అమ్మవారికి శతచండీ యాగాన్ని మనం చేస్తున్నాం. పోయిన సంవత్సరము ఎవరెవరైతే గనక ఈ శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఈ సంవత్సరము మీ పేరును నమోదు చేసుకోండి. తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనండి. శతచండీ యాగము అంటే వంద సార్లు దుర్గా సప్తశతి పదమూడు అధ్యాయాలని కూడా పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా పారాయణ మరియు పదిసార్లు హోమాన్ని మనం చేయటం జరుగుతుంది.
అందున నవరాత్రులు మనము, మన పిల్లలము, మన కుటుంబ సభ్యులు అందరము కూడా సఖ్యతతో ఉండాలి. ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం మనందరం మీద ఉండాలి అని ఈ శతచండీ యాగాన్ని చేస్తున్నాం. మీరందరూ గోత్రనామాలు నమోదు చేసుకోండి. దేవీ నవరాత్రులలో దేవాలయంలో జరిగేటువంటి అలంకరణ సేవలకి కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని తొమ్మిది రోజులు కూడా పది రోజులు కూడా వారి వారి సేవలని అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా అందించండి. మీ యొక్క దివ్యమైనటువంటి సేవ ద్వారా మరింత గొప్పగా ఈ నవరాత్రుల్ని మనమందరము కలిసి చేసుకుందాం. రండి, అమ్మవారిని దర్శించండి, పూజలో పాల్గొనండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.